Sonia ఎలిమినేషన్తో నిఖిల్ అలానే పృథ్వీ ఒక్కసారిగా డల్ అయిపోయారని చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారం ఎలిమినేషన్ జరగగానే ఐదో వారం నామినేషన్స్ ప్రక్రియ మొదలుపెట్టేశారు బిగ్ బాస్. కంటెస్టెంట్స్ అందరికీ కూడా నామినేషన్స్ ప్రక్రియ కోసం ఎక్స్ప్లెయిన్ చేసి గార్డెన్ ఏరియాలో కొన్ని ఫైర్ సిస్టమ్స్ని అరేంజ్ చేశారు. అందులో భాగంగా కంటెస్టెంట్స్ ఫొటోస్ని బూడిద చేసి ఇక నామినేట్ చేయాలి అంటూ ఒక్కొక్క కంటెస్టెంట్కు ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ని నామినేట్ చేయమన్నారు. ఇక ఈ వారం చీఫ్స్గా ఉన్న సీత అలానే నిఖిల్లో ఎవరో ఒకరిని నామినేట్ చేయమంటూ కంటెస్టెంట్స్కు డెసిషన్ చెప్పగా ఇక హౌస్ మేట్స్ అంతా డిసైడ్ అయ్యి సీతను సేవ్ చేసి నిఖిల్ని నామినేట్ చేశారు. అలానే ఈ వారం నామినేషన్స్లో ఆరు మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. ఆరు మంది కంటెస్టెంట్స్లో నబీల్ అలానే నిఖిల్, ఇక ఆదిత్య ఓం, విష్ణుప్రియ, నైనిక వీళ్ళంతా నామినేషన్స్లోకి వచ్చారు. నాగమణికంఠను ఈ వారం హౌస్లో చాలా టార్గెట్ చేశారని చెప్పాలి. నామినేషన్స్లో ఎక్కువ మంది నాగమణికంఠను నామినేట్ చేశారు. నాలుగు వారాల నుంచి నాగమణికంఠ పాపం నామినేషన్స్లోనే ఉన్నారు. ఐదో వారం కూడా నామినేషన్స్లోకి రావాల్సి వచ్చింది. ఇక ఐదు వారాల నుంచి ఒక కంటెస్టెంట్ నామినేట్ కంటిన్యూగా అవుతున్న సీజన్ అంటే ఇదే ఏమో, అది నాగమణికంఠ ఏమో అని అనుమానాలు వస్తున్నాయి. ఇక ప్రెసిడెంట్ నిఖిల్ పృథ్వీ పూర్తిగా డల్ అయిపోవడంతో నిఖిల్కి ఒక సర్ప్రైజ్ ఇచ్చారట బిగ్ బాస్. అదేంటి అన్నది రాబోయే ఎపిసోడ్స్లో చూడాలి.